కొన్ని సందర్భాల్లో అనుకోని సమస్యలు వచ్చి పడతాయి. ఫలితంగా మనం మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా కుప్పకూలిపోతాం. అందులో ఒకటి ఏమిటంటే హఠాత్తుగా మన కుటుంబంలో ఎవరో ఒకరు మరణించటం, ఇంటికి యజమాని మరణించటము, ఇల్లాలు మరణించటము, చేతికొచ్చిన కుమారుడు మరణించటము, ఫలితంగా కుటుంబం కుప్పకూలిపోతుంది. ఒకవేళ మీరు ఎవరైనా సరే కుటుంబంలో ఎవరో ఒకరిని కోల్పోయి మానసికంగా బహుగా కృంగిపోయి నలిగిపోతున్న వారు ఉన్నట్లయితే, అలాగే కుటుంబంలో పోషించేటటువంటి నాదుడు లేక, బిడ్డలను చదివించేటటువంటి దిక్కు లేక అల్లాడిపోతున్నటువంటి కుటుంబాలు ఏమైనా ఉన్నట్లయితే వారి కోసం ప్రార్థన చేయాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరెవరైతే ప్రభు ఈ సమయంలో అటు భర్తను కోల్పోయి, లేక భార్యను కోల్పోయి, లేక బిడ్డలలో ఎవరో ఒకరిని కోల్పోయి నాయన బహు దుఃఖంలో బహు వేదనలో ఉన్నట్లయితే వారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. మీరు మాకు ఇచ్చినటువంటి నాయన కృపను బట్టి మీకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా కుటుంబంలో అందరికీ క్షేమాన్ని, భద్రతను, ఆయుష్నిచ్చావు, వందనాలు. కానీ కొన్ని కుటుంబాల్లో ప్రభువా మరి యాక్సిడెంట్ వల్ల, ఇతరత్ర కారణం వల్ల, అనారోగ్యం వల్ల నాయన వారు బహుగా ప్రేమించిన కుటుంబ సభ్యుని పోగొట్టుకున్నారు. కాబట్టి దుఃఖంతో వేదనతో ఉన్నటువంటి ఆ కుటుంబానికి కావలసిన ఆదరణ దయచేయండి. ఒకవేళ కుటుంబాన్ని పోషించవలసినటువంటి భర్త కనుమూసినట్లయితే భార్య బిడ్డలు నాయన అనాథలుగా మిగిలిపోయి ఉన్న ఈ సమయంలో మీరే వారి పట్ల జాలిపడి, మీరే వారికి తండ్రిగా ఉండి, పెద్ద దిక్కుగా ఉండి నాయన ఏదో ఒక మార్గం చూపించి ఆ కుటుంబం పోషించబడ్డానికి, బిడ్డల చదువు కొనసాగడానికి అద్భుతం చేయాల్సిందిగా కోరుతున్నానయ్యా. అదే సమయంలో ఒకవేళ భర్త చనిపోవడం వల్ల ఆ చనిపోయినటువంటి భర్త ఉద్యోగం భార్యకు రావాల్సి ఉంటే, లేక బిడ్డలకు రావాల్సి ఉంటే ఆ ఉద్యోగాన్ని ప్రభావ మీరు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. భర్త తాలూకు లేక భార్య తాలూకు రావాల్సినటువంటి ఆస్తి ఏదైనా ప్రభువా రాకుండా ఎవరైనా ఆటంకపరుస్తున్నట్లయితే బిడ్డల భవిష్యత్తు కోసం వారికి రావాల్సినటువంటి ఆస్తిని ప్రభువా మీరే వారికి సంబంధించిన ఆస్తి వారికి మీరు అనుగ్రహించాల్సిందిగా కోరుతున్నాను. నాయన ఈ లోక ఆస్తుల కంటే, అంతస్తుల కంటే బహుశ్రేష్టమైనటువంటి నాయన ఆశీర్వాదం నీ సన్నిధి. కాబట్టి అలాంటి కుటుంబానికి నీ సన్నిధిని, ఆదరణను, అలాగే వారి పట్ల నీ కనికరం చూపించి బిడ్డలను దీవించి వారి జీవితాలను దీవెనకరంగా మలచి మార్చవలసిందిగా కోరుతూ యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.